అయితే మేము అమెజాన్లో ఆర్డర్ పెట్టామండి. చూసారు, ఈ రెండు అమెజాన్లో ఆర్డర్ పెట్టాము. ఇవి మా పిల్లలు అయితే ఇప్పుడు టేస్ట్ చూస్తున్నారు, తిని చెప్తారంట ఎలా ఉందో. తర్వాత చూడండి. నేనైతే వద్దంటున్నాను, కింద తింటా. మా పెద్ద అబ్బాయి అమెజాన్లో ఆర్డర్ పెట్టాడు. ఇవి అయితే రెండు తినేస్తారంట. ఏం జరుగుద్దో చూద్దాం.
సూపర్
సూపర్ డూపర్ అనే చిన్న మొక్కివా, అనే చిన్న మొక్కివా.
కుసు వద్దు కుసు,
అమ్మా దయచేసి నువ్వు నేను తినాలి గాయస్,
అయిపోయింది, ఇంక లేదు.
చిన్నపిల్లలు అసలు తినకూడదు కుసు.
గాయస్ నేను తినాలి గాయస్, తిని తీరాలి. ఇందాక తిన్నాం గాయస్. గాయస్
లేదు, ఇంకో ప్యాకెట్ తినేదా. కారమే లేదు, పెద్ద కారం కారం కారం
I love you mamma. Guys కారమే లేదు గాయస్ అసలు.
ఎక్కువ వస్తున్నాయి అంతే.
నిజం చెప్పు నాని, మండు
లేదమ్మా లేదు.
యాక్ట్ చేయకు, మండుతుంది నీకు.
మీది
చెమటలాడుతున్నాయి. లే లే ఖుషి, లేకు లేకు, మండుతుంది.
కానీ తీసేయరా,
ఏ కరెంట్ లేదు.
నోట్లో మాత్రం కారం లేదు, ఇక్కడికి వెళ్తుంటేనే గొంతులోకి.
గాయస్ కారం అయితే ఉంది గాయస్.
ఇంకో ప్యాకెట్ తింటరా, తినేద్దాం.
తానా తల్లి కింద
ఏ నాని వద్దొద్దు, నాని వద్దు
తానే వద్దు
వద్దు.
వద్దు వద్దు వద్దు.
సరే ప్యాకెట్
నో నో మా అన్న చేస్తున్నాడు, నేను కూడా తిన్నాను.
మన వాసన వస్తుంది. పెద్దమ్మ స్మెల్ చూసావా?
చూసాను బాబాయ్.
I love you mamma.
కుషు కుషు నువ్వు తినకు, కుషు నువ్వు తినకు, నువ్వు తినకు.
తినరా
ఫస్ట్ అయితే తింటాం గైస్.
ఆగమ్మా, ఒకటి నోట్లో ఎట్టేస్తాను, అప్పుడు తెలుస్తుంది. ఆగు ఒకసారి.
కొంచెం పెట్టు నాని, ఎక్కువ పెట్టుకోడు అలాగా అంటాడు. కానీ ఖుషి వద్దు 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 అమ్మ, అంత వద్దు
ఇప్పుడు అయితే మండదులే గైస్. ఇదా
వద్దు ఖుషు. బాబాయ్ గోలెట్టేస్తాడు వీడు. ఆమా
మంచినీళ్ళు ముట్టుకోకు. ఇది కారం చల్లారు, కారం తెర, కారం చల్లు కొంచెం.
ఏ
కారం లేదు, ఇది కారం బెస్ట్ దీని మీద.
ఎస్ గైస్, ఇది మామూలుగా దీని మీద ఏదో చేసి మసాలాస్ ఉంటాయి కదా, కారం మసాలాస్ అవి జల్లారు గైస్. అంతే.
బాబోయ్ రెండు తిన్నారు అసలు. ఇంత కారం అసలు ఎలా తింటున్నారో నాకు అర్థం కావట్లేదమ్మో. నిజంగా కారంగా లేదా?
నో గైస్
ఇంకా ఒకసారి తించు,
మనే తిను, నేను తిన్ను, నేను అసలు కారం భరాయించలేను.
గైస్ ఇప్పుడైతే అన్ని
మొహానికి రాసుకోకండి, మండుద్ది.
కడ్లు ఎక్కువ బాగుంటుంది.
బాబే.
చేతులు సబ్బిడి కడుక్కునరా, లేకపోతే
గైస్ ఇంకోండి గైస్,
మండుతుంది. మా వాడు మంచిలు తాగుతున్నాడు.
గైస్ ఇంకోండి గైస్.
ఏముంది అంట, గంట ఉంటా కావాలి.
మంచిలు తాగేసావుగా,
మంచిది కూడా తక్కువ ఇక్కడ మండుతుంది, ఎంత తిన్నది చేతులు.
తాగకూడదు మరి.
అబ్బా.
లాస్ట్ కారం లేదని తిన్నారుగా, తీరిందా బాగా?
బాగా తీరింది గైస్.
ఎలా ఉంది జతిన్? ఇప్పుడు నిజం చెప్పు జతిన్, నిజమే చెప్పు, ఫ్రాంక్గా చెప్పు, ఎలా ఉంది?
అరే కొంచెం పెరిగివా.
జతిన్ చెప్పు.
నీకు 5 ఇచ్చేస్తాను.
మండుతుంది. నేను ఒకటి తినండి, రెండొద్దు అన్నా.
అని ఇంకోటి ఉందా?
ఇంకోటి లేదన్నయ్య, అయిపోయింది, పెరుగంతా అయిపోయింది. మండుతున్నట్టుంది, బాగా మండుతుందా? అయ్యా తిన్న వాళ్ళందరూ పిచ్చోళ్ళా? కారం లేదు కారం లేదు అన్నా.
మీద ఇక్కడ మూతి మీద అంటది అది కారం.
నోట్లో లేదా కారం? నిజం చెప్పు నాని, అబద్ధ మరి కారం లేదన్నా నీళ్ళు తాగుతున్నావు, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. అండ్ తర్వాత ఏమో
అయ్య బాబోయ్
ఆగు. ఎలా ఉంది జతిన్ కుస్సు, ఎలా ఉంది?
మండిపోతుంది.
చిన్నపిల్లలు తినకూడదని చెప్పారా? ఆల్రెడీ దాని మీద రాసిందా చిన్నపిల్లలు తినకూడదని?
100 వచ్చేసి నాకు ఇది
తాగు మరి, ఇంకేం చేస్తాం.
నువ్వు సగం నీ సగం. ఇది
ఫస్ట్ నేను
తాగు.
చాలా కారంగా ఉంది బాబోయ్.
తిన్నది బాబు గారు ఇంత ముక్క, చిన్న ముక్క తిన్నాడు, ఆ మొక్కకు పెరుగు ప్యాకెట్ వేసాడు.
రెండు తిన్నాడు ఈడు. ఈడు ఏమి రియాక్షన్ లేదు.
జతిను ఇందాకటి దాని మీద కన్నా బాగా మండుతుందా?
కొంచెం ఎంత దాని మీద
పర్లేదా?
రెండు తినేసిన వాళ్ళు గాయస్, అన్యా రెండు తినేసిన వాళ్ళు గాయస్, బాగా బాగా కారం అవుతుంది.
చెప్పు.
అన్నయ్యకైతే ఏడుపు వచ్చేస్తుంది గాయస్.
గాయస్ అన్నీ జీవిస్తున్నా చూడండి గైస్.
నేనేం లేదు, నాకు ఏమేం లేదు, రెండు తిన్నాను నేను, వీడికంటే ఎక్కువే తిన్నాను నేను.
గాయస్
నాకు వద్దురా,
కొన్ని అన్నయ్య బాబా
ఏదో వాళ్ళు మొహమాటం పెట్టి పెరిగెత్తున్నారు కదా
కొంచెం అన్నయ్య పెద్దమ్మా అన్నయ్య కొంచెం నే ప్లీజ్ అన్నయ్య కొంచెం.
అబ్బా
కాలితే పచ్చిమిరకాయ కూడా తింటాను.
ఇదిగో ప్రూఫ్ అండి, రెండు తిన్నారు ఆయన, లాగించేశారు. ఇదిగో మొహంలే బాబు, లేదు నాయన నీ మొహం బాబు, నీదేది నాయన?
అమ్మాయి
కాకపోతే
పచ్చిమిరపకాయ అంత కారం కూడా లేదు.
అరే నిజంగా అందరూ అంతలా చేశారు.
గైస్, సమాధి కూడా ఉంది గైస్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెప్తున్నాడు.
సబ్స్క్రైబ్ చేయండి గైస్. గైస్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.